హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క ఛానల్లో నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీ గురించి అండ్ ఆల్సో సాఫ్ట్వేర్స్ గురించి టోటల్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకే, సో అదేవిధంగా మీలో ఎవరైనా మీ బిజినెస్కి మంచి సాఫ్ట్వేర్ కావాలనుకుంటే, అది ఎంఎల్ఎం కంపెనీ అయినా ఎనీథింగ్ ఏదైనా కూడా సరే, మీ బిజినెస్కి సాఫ్ట్వేర్ సపోర్ట్ కావాలనుకుంటే మాకు కాల్ చేయండి, మేము డెవలప్ చేసి ఇస్తాం. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాము. ఈరోజు మనము అవమానాన్ని భరించేవాడే బిజినెస్ మ్యాను, సో రిస్క్ తీసుకునేవాడే బిజినెస్ మ్యాను. అంతేకాకుండా ఎప్పుడు రిస్క్ తీసుకోవాలి, ఎక్కడ రిస్క్ తీసుకోవాలి, ఎలా రిస్క్ తీసుకోవాలని తెలిసినటువంటి వాడే నిజమైన బిజినెస్ మ్యాను. ఈ మూడు విషయాల మీద మనము ఈరోజు డిస్కస్ చేద్దాం. సో వన్స్ అగైన్ మళ్ళీ చెప్తాను, అవమానాన్ని భరించేవాడే బిజినెస్ మ్యాన్. అంటే అవమానం అంటే ఇది ఏ విధంగా వస్తుందంటే, మనం మార్కెట్లో ఒక బిజినెస్ని స్టార్ట్ చేసిన తర్వాత, అరే నీకేంట్రా నువ్వు చదువుకున్నావు, నీకు నీకు అవసరమారా ఇది అని చెప్పేసి చెప్తారు. సో తర్వాత ఇన్సల్ట్ చేస్తారు, చాలా అవమానానికి గురి గురవుతారు. సో మిమ్మల్ని కిందకు పట్టుకొని లాగేయాలని చెప్పేసి కామెడీగా మాట్లాడుకుంటారు మీకు మీ గురించి. సో నా గురించి అయితే నేను నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో చాలామంది అలాగే మాట్లాడినారు, కానీ ఈరోజు అందరూ వెనకాలే ఉన్నారు. సో భరించేవాడు అంటే అవమానాన్ని భరించేవాడే నిజమైన బిజినెస్ మ్యాన్. ఆ యొక్క ఆ స్కిల్స్, ఆ స్టామినా, ఆ కేపబిలిటీ నీ దగ్గర ఉండాల. స్టార్టింగ్లో అవమానాన్ని భరించక తప్పదు. సో ఇది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే రిస్క్ తీసుకోగలవాడే నిజమైన బిజినెస్ మ్యాన్. రిస్క్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాతో పాటు వర్క్ చేస్తున్న వాళ్ళు, నా దగ్గర సాఫ్ట్వేర్ సర్వీస్ కానీ, నా యొక్క గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్ అయినా, విఆర్ షాప్ అయినా వీటిలో వర్క్ చేస్తున్న వాళ్ళు మీకు అందరికి ఆల్రెడీ తెలుసు. సో నేను ఎంత రిస్క్ తీసుకొని ముందుకెళ్తున్నాను. సో ఈరోజు ఒక సాఫ్ట్వేరే అనుకుందాం. సో ట్రెడిషనల్గా వచ్చేటువంటి కొన్ని సాఫ్ట్వేర్లు మాత్రం కొద్దిగా హై కాస్ట్ ఉంటాయి. అది ఏదైనా మిస్టేక్ అయితే నా మీద కేసు అవుతుంది, అవదా? అవుతుంది, కంపల్సరీగా వందకు వంద పర్సెంట్ కేసు అవుతుంది. బట్ రిస్క్ తీసుకుంటున్నామా లేదా, ఎందుకంటే ఆ రిస్క్ తీసుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నామా లేదా. ఈరోజు మీరు ఒక కారు, ఒక బస్సు కొన్నారు, ట్రావెలింగ్స్కి ఇచ్చారు. అది వెళ్తున్నప్పుడు ఎవరైనా గుద్దేసిందంటే అని భయపడిపోయి ముందే ఆపేయకూడదు.
రిస్క్ తీసుకోవాలి తప్పదు. ఇది రిస్క్ లేనే ఒక బిజినెస్ మ్యాన్ అన్నాక ఖచ్చితంగా రిస్క్ లేనే ఉంటాడు. No doubt at all. A business man రిస్క్లో లేకుంటున్నాడు చెప్పండి? ప్రతి బిజినెస్ మ్యాను రిస్క్లో ఆల్రెడీ ఉంటాడు. సో కానీ దాన్ని టేకప్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటాడు. ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే ఫేస్ చేసుకుంటాడు, కింద పడతాడు, పైన పడతాడు. సో మొత్తానికి ముందుకెళ్తాడు. సో ఇది రెండో పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే, మూడో పాయింట్లో మూడు ఉంటాయి. రిస్క్ ఎప్పుడు తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది మెయిన్, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. రిస్క్ ఎప్పుడు తీసుకోవాలి అంటే ఏ సిచ్యువేషన్లో నువ్వు రిస్క్ తీసుకోవాలి అనేసి కూడా నీకు నీకంటూ ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఓకే, తర్వాత ఎక్కడ తీసుకోవాలి రిస్కు. సో ఎక్కడ తీసుకోవాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మాది ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీషు ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. అందులో మేము ఎంఎల్ఎం ప్లాన్ కూడా తీసుకొని వచ్చాము, సబ్స్క్రిప్షన్ అని చెప్పేసి. దాంట్లో మనకి ఇన్కమ్స్ వస్తూ ఉంటాయి కదా. సో ఇక్కడ ఈ యొక్క ఎన్విఎం స్పోకెన్ ఇంగ్లీష్లో ఆటో ఆటోఫిల్ సిస్టమ్ అనేది లేదు. So at the same time వర్కే చేయకపోయినా ఇన్కమ్ వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ కింద మనము మూవ్ ఆన్ అనేది, అంటే ఆటో ఫుల్ సిస్టమ్ అనేది తీసుకురాలేదు, కాయిన్ బేస్ తీసుకురాలేదు. కాబట్టి సో మనము ఒక కస్టమర్ అనే వాళ్ళు ఇక్కడ రిస్క్ తీసుకోగలుగుతారు, తీసుకోవచ్చు కూడా. అట్ the same time అంటే ఎక్కడ తీసుకోవాలంటే ఒకవేళ నీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా దాన్ని తట్టుకొని బయటికి రాగలిగేటి విధంగా ఉండేటట్టు దాన్ని నువ్వు రిస్క్ తీసుకోవాలి. నువ్వు పోయేసి ఎక్కడో ఆటో పుల్ ప్లాన్లోనో లేదంటే ఒక కాయిన్ తీసుకొని వస్తున్నాను సో నా పేరు మీద అని చెప్పేసి దాని మీద నువ్వు రిస్క్ తీసుకుంటున్నావు అనుకో, ఇది చాలా కష్టం. ఓకే, దేని మీద రిస్క్ తీసుకోవాలనో ఎక్కడ అంటే ఎక్కడన్నా దేని మీద అన్నా రెండు ఒకటే. ఎక్కడ రిస్క్ తీసుకొని నువ్వు పని చేయాలనో ఆడ చెయ్యాల. ఈరోజు నువ్వు చికెన్ పకోడా అంగడ పెట్టుకొని రిస్క్ తీసుకో, చికెన్ పకోడా షాప్ పెట్టి అందరికీ chicken pakoda evening time morning time ఇస్తూ దాని మీద టైం పెట్టి రిస్క్ తీసుకొని బాగా కష్టపడి దాన్ని మెలకువలు చేసుకునేసి ఎక్కడ ప్లేస్ చేయాలా, ఎక్కడ ఇది చేయాలా అని చెప్పేసి నీ పబ్లిసిటీతో నువ్వు చెయ్యి, నీ రిస్క్కి ఒక అర్థం ఉంటుంది. నువ్వు అది వదిలేసి ఆటో పుల్ ప్లాన్స్లోనో ఆర్వై ప్లాన్స్లోనో ఏదో పనికిమాలిన కంపెనీలలో నువ్వు రిస్క్ తీసుకుంటూ ఉంటే ఇట్లే ఉంటుంది పత్తి వ్యాపారం.
ఓకే. సో ఒక ప్రోడక్ట్ బేస్లో తీసుకో, జెన్యున్గా ప్రోడక్ట్ బేస్లో తీసుకున్నావంటే రీజనబుల్ ప్రైస్ ఉండేది. ఇక్కడ కంపెనీ ఉన్నా లేకపోయినా ఏదైనా నీకు ఇదైనా నువ్వు కష్టపడేదానికి ఎలాంటి ఇది లేదు నీకు. అలాంటి దగ్గర నువ్వు రిస్క్ తీసుకొని నీ పని మీద ఎఫర్ట్ పెట్టి ఒక గ్యారంటీలు వారంటీ గట్టిగా మాట్లాడి చేయొచ్చు. రిమైనింగ్ వాటిల్లో చేయలేవు కదా. సో రిస్క్ ఎక్కడ తీసుకోవాలో అది తెలిసి ఉండాలి. రెండోది ఏంటంటే ఎలా తీసుకోవాలనో కూడా తెలిసి ఉండాలా. రిస్క్ ఏ విధంగా తీసుకోవాలి నువ్వు అనేది కూడా నీకు నీకంటూ ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఓకే. సో ఈరోజు నేను నడుపుతున్నటువంటి కంపెనీలకి ఈ మూడు పాయింట్లు ఆల్రెడీ ఉన్నాయి. భరించే భరించాను, రిస్క్ తీసుకున్నాను, ఈ మూడు పాయింట్లు ఉన్నాయి కదా. ఎప్పుడు, ఎక్కడ, ఎలా రిస్క్ తీసుకోవాలనో అనేది కూడా కరెక్ట్గా అప్లై చేస్తున్నాను. సో ఈరోజు నేను సాఫ్ట్వేర్ యొక్క ఇండస్ట్రీలోకి వచ్చాను, సాఫ్ట్వేర్ మీద రిస్క్ తీసుకుంటున్నాను. I have no problem. ఇంకా లైఫ్ టైం రిస్క్ అనేది అక్కడ తీసుకోవచ్చు, ఎందుకంటే నేను నేర్చుకుంటాను, ఇంకా కింద పడి పైన పడి నేర్చుకుంటూ ముందుకెళ్తాను. అదే వెళ్ళేసి నేను ఒక ఒక కాయిన్ మీద రిస్క్ తీసుకున్నాను అనుకో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాయిన్ ఎక్స్ కాయిన్ వచ్చింది, ట్రాన్జీ అని చెప్పేసి ఏదో ఏదో కాయిన్ వచ్చింది, దాని మీద ఒక పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి రిస్క్ తీసుకుంటాడా ఎవడైనా? ఇది దీనికంటే మూర్ఖత్వం ఉండదా? ఎక్కడ తీసుకోవాలనో ఎలా తీసుకోవాలనో ఇవి క్లారిటీ అనేది ఉండాలి బిజినెస్ మ్యాన్కి. సో కాబట్టి చెప్తున్నాను, బిజినెస్లో మాత్రం ఇవి మూడు బాగా చూసుకోండి, భరించండి, రిస్క్ తీసుకోండి. ఎప్పుడు, ఎక్కడ, ఎలా రిస్క్ తీసుకోవాలనో క్లారిటీ మీకంటూ ఒక విజన్ అనేది ఉండాలి. Okay, so all the best. మీకు కూడా ఒక మంచి వ్యాపారం స్టార్ట్ చేసి ఆ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలనుకుంటే దానికంటూ ఒక సాఫ్ట్వేర్ అవసరం అవుతుంది. సో ఆ సాఫ్ట్వేర్ ఏదైనా ఉన్నా సరే మేము డెవలప్ చేసి ఇస్తాము. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Okay, all the best.